జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి సంబంధం లేని విషయం, కానీ అది ప్రతి youtuberకి తెలియకపోతే చిన్న చిన్న విషయాలు ఒక youtuberగా చెప్పాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది కాబట్టి చెప్తున్నాను. వాళ్ళ విషయంలో నేను కల్పించుకోవడం కానీ, వాళ్ళని ఇలా ఉండండి అని ఆజ్ఞాపించడం కానీ, మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు ఇది తప్పని కానీ నేను చెప్పట్లేదు. కేవలం ఒక సిస్టర్ ఇంట్లో ఉంటే ఒక సిస్టర్స్కి కానీ బ్రదర్స్కి కానీ ఎలా చెప్తారో సేమ్ నేను అదే విధంగా మీ అందరికీ ఒక చిన్న సలహా అండి. దేని గురించి అంటే, మొన్న మనం చూసాం టీవీ సీరియల్ నటుడు చందు గారు సూసైడ్ చేసుకున్న విషయం. దీనికి నేనేది మాట్లాడతాను అంటే, ఆయన చనిపోయిన దాని గురించో లేకపోతే ఇంకోళ్ళ గురించో నేను మాట్లాడటానికి నాకు ఇష్టం లేదు అసలు. కేవలం నేను మాట్లాడేది వాళ్ళ పిల్లల గురించి. అవునండి, చందు గారి పిల్లలు చిన్న బాబు ఎల్కేజీట, పాప ఏం చదువుతుందో నేనైతే ఆ వీడియోలు బాగా చూడలేదు. ప్రతి youtube channel ఓపెన్ చేయంగానే ఈ పిల్లలు ఇలాగా, ఈ పిల్లలు ఎల్కేజీ చదువుతున్నారు, ఈ పిల్లలు చందు గారి పిల్లలు. మీ నాన్నగారు అన్నీ ఏ రోజన్నా మీరు మందలించారా? మీ నాన్నగారిని ఆవిడ దగ్గరికి వెళ్ళొద్దని పవిత్ర గారి దగ్గర మీరు చెప్పారా అని ఒక ఎల్కేజీ బాబుని ఒక ఇంటర్వ్యూలో క్వశ్చన్ చేసేంత నేను వాళ్ళ సంస్కారానికి ఏమన్నారో నాకు అయితే అర్థం కాలేదు. వాళ్ళకి అది ఒప్పు అనిపించవచ్చు, నాకు తప్పని చెప్పి నేను చెప్పట్లేదు వాళ్ళ గురించి. ఏదైనా ఒక మిలిటరీలో ఒక ప్రాణత్యాగం చేసిన వాళ్ళని పిల్లల్ని పరిచయం చేయండి, బాగుంటుంది. లేదంటే ఒక దేశం కోసం పోరాడిన వాళ్ళని గురించి పరిచయం చేయండి. అంతేగాని మీ నాన్న బలానా వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళాడు, మీరు వద్దని చెప్పలేదా? పవిత్ర ఆంటీ దగ్గరికి వెళ్తున్నప్పుడు డాడీ వెళ్ళొద్దు, మమ్మీకి అన్యాయం చేయొద్దు అని చెప్పలేదా అని చెప్పి ఆ పిల్లల్ని ఒక youtube ముందుకు తీసుకొచ్చి, ఒక ప్రపంచం ముందుకు తీసుకొచ్చి నుంచోపెట్టి ఇంటర్వ్యూలు చేస్తుంటే ఆ పసిపిల్లలు నాకు మా నాన్న ఇష్టం లేదు, మా అమ్మ ఇష్టం లేదు, లేకపోతే మాకు పవిత్ర ఆంటీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాం, మా నాన్న చాలాసార్లు అలిగాడు, మా నాన్నగారు చాలాసార్లు పట్టించుకోలేదు మా డాడీ అని మీరు పసిపిల్లల చేత చెప్పిస్తున్నారండి. దయచేసి ఇట్లాంటివన్నీ స్టాప్ చేయండి. ఇదే కాదు, ఇలాంటి ఇంటర్వ్యూలు ఏం చేసినా దేశం కోసం పోరాడిన నాయకుల పిల్లల్ని చూపించండి. అంతేగాని దేశం కోసం పోరాడిన ఉద్యమకారుల పిల్లల్ని చూపించండి, అందరూ దాని గురించి స్ఫూర్తి తీసుకుంటారు. అంతేగాని ఒక వీక్ పాయింట్ కోసం ఒక పిల్లల్ని, భార్యని అన్యాయం చేసి ఒక ఎల్కేజీ చదివేవాడికి తండ్రి ఎవరో తెలియని పరిస్థితుల్లో రోడ్డు మీద వదిలేసి, ఎంతో కుటుంబ బాధ్యత ఆ పిల్లలకు వదిలేసి ఆ తండ్రి చనిపోతే మీ నాన్నకి మీరు ఎలా చెప్పలేదా, మీ నాన్నకి మీరు ఇలా చెప్పలేదా అంటాం చాలా పెద్ద తప్పండి. youtube ముందు కూర్చుని ఆ పిల్లలు మాట్లాడుతుంటే చాలా కడుపు తరుక్కుపోయి బాధ కలిగి అసలు ఆ బాధ తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే రేపొద్దున స్కూళ్ళు తెరుస్తారు, రే నువ్వు మొన్న కనపడింది టీవీలో నువ్వే కదా, మీ నాన్నైనా చనిపోయింది అలాగా, అని చెప్పి ఆ పిల్లల్ని ఒక స్కూల్లో కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, తోటి స్నేహితులు కానీ, ఇళ్ళ దగ్గర వాళ్ళు కానీ అడుగుతుంటే అది చాలా భయంకరంగా ఉంటుందండి. రేపు పెద్ద అయిన తర్వాత కూడా ఈ పిల్లల వీడియోలు కనబడుతుంటే మా నాన్నే కదా ఇట్లా చేశాడు అని చెప్పి వాళ్ళకు కూడా ఎక్కడ లేని గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇలాంటివన్నీ స్టాప్ చేయండి. నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని అంటలేదు. ఇలాంటి పిల్లలు సమాజంలో మంచి భవిష్యత్తుతో పెరగాలి. అంతేగాని నిందలు మోపుతూ వాడి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు బలానా అమ్మాయి కోసము అని చెప్పి ఒక వీక్ పాయింట్తో తండ్రి చనిపోయాడు అని చెప్పి తెలిస్తే ఆ పిల్లల మీద కూడా సమాజంలో మంచి అభిప్రాయం కలగదు. దయచేసి అర్థం చేసుకుంటారని, ఇలాంటి వీడియోలు తీసేప్పుడు పిల్లల్ని దూరంగా ఉంచండి. పిల్లల్ని ధైర్య సాహసాలతో పెంచాలే తప్ప తండ్రి ఒక ఆడవాళ్ల కోసం సూసైడ్ చేసుకున్నాడు, ఒక తండ్రిని తల్లిని నిర్లక్ష్యం చేశాడు, మమ్మల్ని పట్టించుకోలేదు, ఇలాంటి తండ్రికి మేము పుట్టాము అని చెప్పి ఆ పిల్లల్లో కూడా ఎక్కడ ఇలాంటి భావాలు కలిగించమాకండి. దయచేసి ఇలా చెప్పానని ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు. ఈ వీడియో చేయాలని నాకు కూడా ఉద్దేశం లేదు. కానీ చిన్న చిన్న పిల్లలు ఎల్కేజీ చదివేవాడిని కూడా కూర్చోపెట్టి యూట్యూబర్స్ అందరూ మన వ్యూస్ అండి, మనం నచ్చితే చూస్తారు, నచ్చకపోతే మనం ఇట్లాంటి పిల్లల్ని చూపించి మనం వ్యూస్ పెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు, తెలిసిందా? అందుకని దయచేసి తప్పుగా అనుకోకుండా ఇలాంటి పనులు చేయకుండా ఉంటే బాగుంటుంది. పిల్లల్ని చూపించకుండా వాళ్ళ మదర్ని చూపించండి, ఇంటర్వ్యూలు చేసుకుంటే అది మీ ఇష్టం, పిల్లల దాకా వెళ్ళమాకండి. అంతేగాని అటు చూస్తే పవిత్ర గారి పిల్లల్ని కూడా చూపించి మీ నాన్న ఎలాగా, మీ అమ్మ ఎలాగా, మీ మా అక్కడ చూడండి, అక్కడ ఆవిడ హస్బెండ్ తీసుకెళ్ళి చక్కగా దహన సంస్కారాలు చేశాడు, చాలా గ్రేట్గా ఆవిడ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి మా పిల్లలు మమ్మల్ని అన్యాయం చేశారు, మా ఫాదరు మా అమ్మ పవిత్ర ఆంటీ దగ్గరికి వెళ్ళొద్దని మా అమ్మ మేము గొడవ చేసాము అని చెప్పి ఒక ఫస్ట్ క్లాస్ యూకేజీ చదువుతున్న పాప చెప్తోంది అంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. సమాజానికి ఏమని మెసేజ్ ఇస్తున్నారు చెప్పండి. అందుకని దయచేసి ఇలాంటివి ఏవి జరిగినా మీరు ఇలాంటి పిల్లల విషయంలో చేయమాకండి అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీకు తప్పుగా అనుకోమాకండి ఇలాంటివన్నీ నేను చెప్పానని. ఓకేనా? బాయ్ అండి.